ఒక్కొక్క రోజు కొన్ని కొన్ని విషయాలు మనం నేర్చుకుంటున్నాం. గత 2 రోజులుగా యూట్యూబ్ మొదలు పెట్టడానికి ఏమేం కావాలి, అలాగే మనం తయారు చేసిన వీడియోలు ఏ విధంగా అప్లోడ్ చేయాలి అన్న విషయాలు చక్కగా తెలుసుకున్నాం. ఈరోజు యూట్యూబ్ మొదలుపెట్టిన వారికి కొన్ని ప్రత్యేక సంగతులు తెలియజేస్తున్నాను. యూట్యూబ్లో మానిటైజేషన్ కావాలి అంటే, ఇప్పుడే ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే, <laughs> చాలామంది ఎక్కడో నాలాంటి వాడు తప్ప <laughs> చాలామంది యూట్యూబ్ మానిటైజేషన్ కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. తప్పులేదు. అయితే యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి అంటే 1000 మంది సబ్స్క్రైబర్స్ ఉండాలి. అది మొదటి కండిషన్. ఆ తరువాత 4000 వాచ్ అవర్స్ లాంగ్ వీడియోస్కి ఉండాలి. ఇక్కడ మీకు లాంగ్ వీడియోస్ అంటే ఏంటి, షార్ట్ వీడియోస్ అంటే ఏంటి అన్నది తెలియజేస్తాను. లాంగ్ వీడియోస్ అంటే 3 నిమిషాల వ్యవధి మించిన ప్రతిదీ లాంగ్ వీడియోలోకి వస్తుంది. 3 నిమిషాల కన్నా తక్కువ వ్యవధి ఉన్నది షార్ట్ వీడియోస్లోకి వస్తుంది. ఈ మధ్యనే షార్ట్ వీడియోస్ 3 నిమిషాల వరకు పరిమితి పెంచారు. అయితే లాంగ్ వీడియోస్ 4000 వాచ్ అవర్స్ ఉండాలి, సబ్స్క్రైబర్స్ 1000 ఉండాలి. ఇది కండిషన్. లాంగ్ వీడియోస్ 4000, షార్ట్ లేదా షార్ట్ వీడియోస్ 10 మిలియన్స్ వ్యూస్ ఉండాలి. ఇది అందరూ గమనించ ప్రార్థన. అయితే ఈ లాంగ్ వీడియోస్ తయారు చేసేటప్పుడు ప్రతి వీడియో కూడా సాధ్యమైనంత వరకు మీరు చెప్పదలుచుకున్న విషయం ఏదో అది ముందుగా స్పష్టంగా తెలియజేయాలి. ఎందుకంటే చూసేవారికి ఆసక్తిని పెంచాలి. అలాగే ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగా థంబ్నెయిల్స్ తయారు చేసుకోవాలి. ఈ థంబ్నెయిల్స్ విషయంలో మీకు కొన్ని <laughs> చెప్పాలి. కొన్ని సంవత్సరాలు, సుమారు ఒక 10 సంవత్సరాలు పైగానే అసలు నేను థంబ్నెయిల్స్ అన్నవే చూడలేదు. నిజం చెప్పాలంటే నా 4000 వాచ్ అవర్స్ ఎప్పుడో అయిపోయాయి. కానీ ఇక్కడ కండిషన్ ఏంటంటే 365 రోజులు లోపులోనే 4000 వాచ్ అవర్స్ రావాలి. 365 రోజులంటే ఈ రోజు నుంచి ముందు 12 నెలల కాలంలో.
అప్పుడు ఇప్పుడు ఒక ఏడాది కొన్ని, ఇంకో ఏడాది కొన్ని అలా వచ్చి 4000 అయితే కాదు. కంటిన్యూస్గా 4000 వాచ్ అవర్స్ 12 నెలల కాలంలో మాత్రమే అవ్వాలి. అవి అయిన సమయంలోనే మనకి 1000 మంది సబ్స్క్రైబర్స్ కూడా ఉండాలి. ఆ విధంగా ఈ ఈక్వేషన్ ఓకే అయినప్పుడు ఆ ఛానల్ మానిటైజేషన్కి అప్లై చేసుకోవచ్చు. మనకి ముందుగానే వాళ్ళు చెప్తారు, 1000 మంది అయిపోగానే సబ్స్క్రైబర్స్ వాళ్ళు ఈమెయిల్లో చెప్తారు, నీకు 1000 మంది అయిపోయారు, వెరీ గుడ్ జాబ్ చేస్తున్నావు, మంచిగా ఇలాగే చేసుకుంటూ వెళ్ళు, నీ వాచ్ అవర్స్ అయ్యాక మేము ఇన్ఫామ్ చేస్తామని మనకి ఈమెయిల్ ద్వారా తెలియజేస్తారు. అయితే ఈ ప్రాసెస్లో మనకి ఎంతోమంది కొన్ని గొప్ప గొప్ప గాయని గాయకులు లేదా కొన్ని కొన్ని ఆటలు లేదా కొన్ని కొన్ని విచిత్రమైన చరిత్ర గురించి, ఆ తర్వాత ఇంకా చెప్పాలంటే ఈ మధ్య ఎన్నో కుకింగ్ వీడియోస్ అవి కూడా చాలామంది చూడడం, అవి ఎంతో వేగంగా మిలియన్ మిలియన్ వ్యూస్ రావడం జరుగుతుంది. అయితే ఏది ఏమైనా సరే ఇప్పుడు నేను చెప్పేదంతా కూడా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి ఎంతో విపులంగా వివరంగా అన్ని వివరాలు చెప్తున్నాను, ఎందుకంటే నేను తెలుసుకున్నాను కాబట్టి. సో ఎంత తొందరగా వస్తాయి అనే దానికంటే మన ఆసక్తి ఎప్పుడు 1000 మంది అవుతారు, ఎప్పుడు ఈ వాచ్ అవర్స్ వస్తాయి, ఎప్పుడు మానిటైజేషన్ మనకు వస్తుంది అనే ఆసక్తి కంటే మనం క్రమం తప్పకుండా ప్రతిరోజు ఒక వీడియోని అప్లోడ్ చేయాలి. యూట్యూబ్ రోజుకి 3 వీడియోలు అప్లోడ్ చేసుకుందుకు అవకాశం ఇస్తుంది. 3 వీడియోలు మించి మీరు చేసుకుంటే యూట్యూబ్ అది నోటిఫికేషన్ ఎవరికి ఇవ్వదు. అలాగే మీరు అంత కష్టపడి ఆవేశంగా రోజుకి 4, 5 చేయాల్సిన అవసరం కూడా లేదు. మీరు చేసేదేదో 2 లేదా 3 చక్కగా అద్భుతంగా మంచి క్లారిటీతో అవగాహనతో విషయం సూటిగా చెప్తూ మీరు అప్లోడ్ చేసుకుంటే అది ఖచ్చితంగా ప్రేక్షకులకి చేరుతుంది. ఆయా రంగాలలో ఆసక్తి ఉన్న వాళ్ళకి తప్పకుండా అది చేరుతుంది. అయితే ఈ కొత్త సబ్స్క్రైబర్స్ ఎలా మనం చేర్చుకోవాలి? దీనికోసం కూడా ఎంతోమంది ఎన్నెన్నో ఏజెన్సీలు కూడా పుట్టుకొచ్చేసాయి. మీకు 1000 మంది సబ్స్క్రైబర్స్ కావాలా, ఈ విధంగా చేస్తాం. మీకు ఇన్ని వాచ్ అవర్స్ కావాలా, ఈ విధంగా చేస్తామంటూ. అవన్నీ ఏవి కూడా మీరు నమ్ముకోవద్దు. మీరు మిమ్మల్నే నమ్ముకోండి.
మీరు ఎదుటి వాళ్ళని నమ్మడం తరువాత, ఫస్ట్ మిమ్మల్ని మీరు, మీ శక్తి సామర్థ్యాలు మీరు నమ్ముకోండి. మీరు చేసే ప్రతి వీడియో తెలుసున్న వాళ్ళకి పంచుతూ వెళ్ళండి. వాళ్ళు అది నచ్చితే ఇంకొకళ్ళకి పంచుతారు. అలా పంచిన వాళ్ళు, అలా అందుకున్న వాళ్ళు మరికొంతమందికి పంచుతారు. అలా మీ వీడియో ఒకరి ద్వారా ఒకరి ద్వారా అలా వెళ్తూ ఉంటుంది. In the mean time YouTube కూడా మీరు చేసే పని, మీరు అప్లోడ్ చేసే విధానం అంతా చక్కగా ఉంటే, అందులో విషయం ఉంటే తప్పకుండా యూట్యూబ్ కూడా రికమెండ్ చేస్తూ ఉంటుంది మీ ఛానల్ని. ఆ విధంగా కూడా మీకు కొంతమంది కొత్త సబ్స్క్రైబర్స్ వస్తూ ఉంటారు. తప్పులేదు, మీరు ప్రతి వీడియోలో ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి అని చెప్పడంలో ఏం తప్పు లేదు. అలా చెబుతూ ఉండాలి. ఆ విషయం కూడా నాకు <laughs> స్టార్ట్ చేసిన రోజుల్లో నేను గ్రహించలేకపోయాను. యాక్చువల్గా గ్రహించలేకపోయాను అనే కన్నా నేనున్న ఉద్యోగ పరిస్థితుల్లో నేను ఇవన్నీ నేను చేయలేకపోయాను. నా వీడియోలకి థంబ్నెయిల్స్ పెట్టుకోవడం కానీ, లేదా వీడియో ఒకటి అప్లోడ్ చేసిన తర్వాత దాని లోపల ఎన్నో టిక్ మార్క్స్ ఉంటాయి, ట్యాగ్స్ ఉంటాయి. ట్యాగ్స్ కూడా నేను పెట్టేవాడిని కాదు. మరి ట్యాగ్స్ పెట్టకుండా మనం దేని గురించి చెప్తున్నామో ఆ విషయం ఏ విధంగా 10 మందికి అందుతుంది? ట్యాగ్స్ ఉంటే ఆ పర్టికులర్ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి యూట్యూబ్ రికమెండ్ చేస్తూ ఉంటుంది. అందుకని అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం, ట్యాగ్స్ అనేది కంపల్సరిగా పెట్టాలి. మీరు యూట్యూబ్ స్టూడియోలో మీరు అప్లోడ్ చేసిన తర్వాత అక్కడ మీ టైటిల్ అడుగుతుంది. టైటిల్ అడిగిన తర్వాత డిస్క్రిప్షన్ అడుగుతుంది. డిస్క్రిప్షన్ తప్పనిసరిగా ఇవ్వాలి. డిస్క్రిప్షన్ అడిగిన తర్వాత అక్కడ థంబ్నెయిల్ ఉంటుంది. ఆ థంబ్నెయిల్ మీరు ఆల్రెడీ తయారు చేసుకుని, చెప్పాను కదా నిన్న ఒక సైట్ క్యాన్వాస్ అని ఉంది. ఆ సైట్లో చక్కగా థంబ్నెయిల్ తయారు చేసుకుని అప్లోడ్ చేసుకున్న తర్వాత అక్కడ ఇంకా సీ మోర్ అని వస్తుంది. సీ మోర్ అని వస్తుంది. అది క్లిక్ చేస్తే అక్కడ మన వీడియో ఆల్టర్నేటివా లేదా మన సొంతమా అని అడుగుతుంది. దేనికి ఆల్టర్నేట్ కాదని చెప్పాలి, నో టిక్ చేయాలి. ఆ తర్వాత ఆ కింద మన వీడియో రిమిక్స్ చేయొచ్చా, ఎవరైనా వాడుకోవచ్చా అని అడుగుతారు. మన వీడియో ఇంకొకళ్ళు ఎలా వాడుకుంటారు, ఎవరు వాడుకుందుకు వీల్లేదు అని చెప్పాలన్నమాట. ఓన్లీ ఆడియో క్లిక్ చేస్తే చాలు, వీడియో యూజ్ చేయకూడదు అని చెప్పాలి. మన ఆడియో అయితే మన వాయిసే కదా, అది మనం రైట్ క్లెయిమ్ చేసుకోవచ్చు ఎవరైనా యూజ్ చేసుకుంటే కనుక. యూట్యూబ్ కూడా చెప్తుంది ఎవరైనా మనది యూజ్ చేసుకున్నప్పుడు. అదే మీరు ఆ వీడియో రిమిక్స్ ఓకే అని కొట్టారనుకోండి, ఇంక మీరు క్లెయిమ్ చేసుకుందుకు కుదరదు, అది అందరూ వాడుకుంటారు. అలాగే దాని కింద ఇంకేముంది, ఈ ప్రైవేటు, పబ్లిక్ అవన్నీ కూడా మీకు ఇంతకు ముందే చెప్పాను నేను. సో ఈ విధంగా మనం వీడియో అప్లోడ్ చేసుకున్న తర్వాత ప్రతీదీ ఒక్కొక్కటి చెక్ చేసుకుంటూ అవన్నీ ఫిలప్ చేసుకుంటూ వెళ్ళిన తర్వాతే మనం ఫైనల్గా దాన్ని లాంచ్ చేయాలి. <laughs> నేను ఎన్నో సంవత్సరాలు నిజం చెప్పాలంటే ఈ యొక్క ఇప్పుడు చెప్పే ఈ స్టెప్స్ అన్నీ కూడా నేను ఫాలో అవ్వలేకపోయాను. మొన్న మొన్నే కొద్దిగా నాకు తీరిక సమయం దొరికి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొన్ని కొన్ని వీడియోస్, ఎన్ని 1450 వీడియోస్ ఉన్నాయి అక్కడ. అక్కడ పద్యాలు ఉన్నాయి, కథలు ఉన్నాయి, కవితలు ఉన్నాయి, భరతనాట్యం ఉంది. అలాగే GK Telugu Talkies ప్రతి సంవత్సరం చేసే వార్షికోత్సవ ఉత్సవాలు ఉన్నాయి. తెలుగు సినిమా పాటలు, అద్భుతమైన పాటలు. నేను తెలుగు సినిమా పాటల్ని ప్రకృతి ఆధారంగా, అక్కడ హీరో హీరోయిన్స్ ఉండరు, ఓన్లీ పాట తీసుకునేవాడిని. కాపీరైట్ వచ్చేది, కానీ అది నా ఛానల్కి అది ఇబ్బంది కలిగించలేదు. కానీ నేను ఎవరిని ఆ విధంగా రికమెండ్ చేయట్లేదు. కాపీరైట్ వచ్చేవి సాధ్యమైనంత వరకు చెయ్యొద్దు, మీరు సొంతంగానే చెయ్యండి. మీకు తెలుస్తుంది, మీరు వీడియో అప్లోడ్ చేసిన తర్వాత అక్కడ రెస్ట్రిక్షన్స్లో తెలుస్తుంది కాపీరైట్ ఉందా లేదా నన్ అని వస్తుంది. నన్ అని ఉంటే ఎటువంటి కాపీరైట్ లేదని. సో రాను రాను నేనేం చేశానంటే ఎటువంటి కాపీరైట్ లేనివే నేను తీసుకుంటూ వచ్చాను. ప్రధానంగా నేను యూట్యూబ్ మొదలెట్టింది మానిటైజేషన్ కోసం కాదు, మోటివేషన్ కోసం. మన భారతదేశంలో మన భారతీయ సంప్రదాయాలు, మన కట్టుబాట్లు, మన ఆచారాలు, మన వ్యవహారాలు, మన తెలుగు భాష, ఆ తెలుగు భాష యొక్క గొప్పతనం, మన తెలుగు కవులు, మన తెలుగు గాయనీ గాయకులు, అద్భుతమైన సినీ కవులు, ఒకప్పటి సినీ కవులు వారి యొక్క సాహిత్యం మరి అద్భుతంగా ఉండేది. అది దేవులపల్లి కృష్ణశాస్త్రి గారైనా, శ్రీశ్రీ గారైనా, మల్లెమాల గారైనా, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఆనాటి కవులు అద్భుతం. వారి సాహిత్యంలో మన జీవనానికి, మన జీవితానికి ఉపయోగపడే ఎంతో స్ఫూర్తినిచ్చే పదాలు, పాటలు, కవితలు, పద్యాలు ఉండేవి. అవన్నీ కూడా ఈనాటి తరం వాళ్ళకి తెలియాలి అని చెప్పి కొంతకాలం అటువంటి ప్రాజెక్ట్స్ కూడా చేసి నేను అక్కడ అప్లోడ్ చేయడం జరిగింది. అయితే నేను చెప్పేది ఏంటంటే, మానిటైజేషన్ కోసం నేను ఎక్కువగా ఆరాటపడలేదు. 10 మంది మోటివేట్ అవ్వాలి, మోటివేషన్ కోసమే నేను ఇన్నాళ్ళు కష్టపడి తయారు చేశాను.
అయితే నేను అందరికీ ఆ విధంగా చెప్పను. మీలో ఉన్న సృజన, మీలో ఉన్న శక్తి సామర్థ్యాలు, మీలో ఉన్న అద్భుతమైన ప్రతిభ తప్పకుండా మీకు ఆ లక్ష్మీ కటాక్షం కలగాలి అని కోరుకుంటున్నాను. ప్రయత్నించండి ఆ విధంగానే. కానీ రాలేదని చింతించద్దు. తొందరగా మనం రీచ్ అవ్వలేదని బాధపడద్దు. అలా చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, నేను కొన్ని సంవత్సరాలు చేయలేకపోయాను. ఎన్నో కుటుంబ సమస్యలు, ఎన్నో ఆర్థిక సమస్యలు, ఉద్యోగం కొంతకాలం ఉండి కొంతకాలం లేక, అలాగ రకరకాల పరిస్థితుల్లో నేను 1450 చేసినా ఇన్నాళ్లలో, కానీ నేను చేయలేకపోయాను. దానివల్ల కూడా ఏమైందంటే నా ఛానల్ తొందరగా గుర్తింపబడలేదు. గత 6 నెలల నుంచే నేను ఎక్కువగా దీనికోసం పాటుపడుతున్నాను. <laughs> ఓ రకంగా చెప్పాలంటే రిటైర్మెంట్ అవ్వలేదు కానీ ఆల్మోస్ట్ ఆ దగ్గరలోకి వచ్చాను నేను. ప్రస్తుతం అయితే ఏమీ చేయట్లేదు. ఏమో రేపొద్దున్న ఏదైనా ఒక మంచి ప్రాజెక్ట్ వచ్చి నేను టేకప్ చేస్తే మళ్ళీ కొంతకాలం దూరం అవ్వచ్చు, చెప్పలేం. కానీ ఉన్న సమయాన్ని మట్టికి ఎప్పటికప్పుడు నేను ఉపయోగించుకుంటూ వస్తున్నాను. అదే ఫేస్బుక్లో అయితే మటుకి నిరంతరం నా GK Telugu Talkies అనే FB పేజీలో ప్రతిరోజు సాధారణంగా ఏదో ఒక పోస్టు, ఒక విషయం నేను అక్కడ పబ్లిష్ చేస్తూ వచ్చాను. అందుకనే నాకు యూట్యూబ్ కన్నా ఫేస్బుక్లో ఎక్కువ అభిమానులు అనొచ్చు, లేదా ప్రేక్షకులు అనొచ్చు, ఎవరైనా. ఫేస్బుక్లో ఎన్నో ఎన్నో వీడియోలు చాలా వైరల్ అయ్యాయి తెలుగు భాషకి సంబంధించినవి. 20,000, 30,000, 50,000, 1 lakh, 2 lakh ఆ విధంగా కూడా కొన్ని కొన్ని రీచ్ అయ్యాయి. కానీ అదే పురోగతి నేను యూట్యూబ్లో చూపించుకోలేకపోయాను. ఎందుకంటే ఇక్కడ యూట్యూబ్లో ఎన్నో ఎన్నో షరతులతో కూడిన, ఎన్నో నియమాలతో కూడిన వ్యవహారం ఇది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మీరందరూ కూడా కొత్తగా మొదలుపెట్టేవారు ఏ రోజు క్రమం తప్పకుండా రోజుకు ఒక వీడియో అయినా సరే తప్పనిసరిగా మీరు అప్లోడ్ చేస్తూ ఉండండి. అలా చేసుకుంటూ వెళ్ళినాడు ఎట్టి పరిస్థితుల్లో మీకు విజయమే కలుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అందరికీ చెప్పిన వాడిని నేను ఇప్పుడు కూడా నేను మొదలు పెడుతున్నాను. నేను చెప్పే విషయాలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి పంచండి. GK Telugu talkies subscribe చేయండి. తెలుగు భాష 10 మందికి, తెలుగు భాషలోని గొప్పతనం 10 మందికి తెలియజేయడానికి నాతో పాటు మీరు కలిసి రండి. రేపు యూట్యూబ్లో ఈ వ్యూస్, అలాగే వాచ్ అవర్స్, అలాగే ప్లేలిస్ట్స్, మనం తయారు చేసుకున్న వీడియోలన్నీ ప్లేలిస్ట్ అని తయారు చేసుకోవాలి. ఆ ప్లేలిస్ట్లో మనం దానికి సంబంధించిన వీడియో అందులోకి వెళ్తుంది. ఇటువంటి చిత్ర విచిత్రమైన విషయాలన్నీ మీకు రేపు చెప్తాను. అయితే ఈరోజు ముగించే ముందు ఒక చిన్న మాట. అక్కడ ప్రతి యూట్యూబరు కూడా గుర్తుపెట్టుకోండి, సాధ్యమైనంత వరకు ఎక్కువ వ్యూస్ రావాలని, లేదా తనకి ఇంకా ఎక్కువ షేర్స్ రావాలని, అందరూ తన వీడియో చూడాలని, ఆ థంబ్‌నెయిల్స్ కొన్ని కొన్ని మోసం చేసేలా ఉంటాయి. అక్కడ థంబ్‌నెయిల్‌లో ఏదో రాస్తారు, అది చదివి 10 మంది వచ్చి చూస్తారని. కానీ మీరెప్పుడూ అలా చెయ్యొద్దు. మీరేం చెప్పదలుచుకున్నారో అదే థంబ్‌నెయిల్‌లో పెట్టండి. అంతేగాని పైన పటారం లోన లొటారం అని నేను అన్నట్టుగా చాలామంది నవ్వుకుంటూ ఉంటారు. కానీ చిత్రం ఏంటంటే అలా పెట్టిన థంబ్‌నెయిల్స్ వాళ్ళు కూడా వేల మంది, లక్షల మంది చూస్తుంటారు. చూసి ఆ తర్వాత అబ్బే ఇక్కడ ఏం లేదు, ఇలా చేసావేంటని కామెంట్ చేస్తూ ఉంటారు. అదంతా మనకి అనవసరం. మనం మటుకి ధర్మంగా, నిజాయితీగా, చక్కగా, నీతిగా, సూటిగా మనం చెప్పదలుచుకున్న విషయాన్ని మనం చెప్దాం. అటువంటి సమాజాన్ని మనం తయారు చేద్దాం. అందరికీ గుడ్ లక్, బెస్ట్ విషెస్. మీ జీకే.